అస్మద్గురుభ్యో నమః. భగవద్బంధువులారా, మనకి ఆహార వ్యవహార ఆహార్యములని మూడు ఉన్నాయి. ముందు భోజనము, దానికి తగ్గట్టుగా మన ప్రవర్తన బయట, ఈ రెండిటికి తగ్గట్టుగా మనం వేసుకునే ఆహార్యము, ఈ మూడు కూడా మన ఆరోగ్యానికి చాలా ముఖ్యమైనవి. దానికనే ఉదాహరణ అన్నమాట. అంచేత మనం ఆహార నియమాలు తప్పిపోతున్నాం, ఎప్పుడో తప్పిపోయాం. పక్షులు చూసి నేర్చుకోవాలి, జంతువులు చూసి నేర్చుకోవాలి. ఆకలి అయితేనే తింటాయి. ఆకలి తీరిన తర్వాత మళ్ళీ ఎదురుకుండా మీరు ఏ పదార్థాలు పెట్టండి, ముట్టుకోన్నా ముట్టుకో కనీసం. కానీ మనం ఏమిటి, రోజు లోపల పదిహేను పదిహేను సార్లు శుభ్రంగా లోపల వేస్తూనే ఉంటాం. ఏమన్నా అంటే ఏ కంపార్ట్మెంట్కి ఆ కంపార్ట్మెంటే. అందుకనే హాస్పిటల్స్లో కూడా చెయ్యికో కంపార్ట్మెంట్, కాలుకో కంపార్ట్మెంట్, కుడి కాలుకోటి, ఎడం కాలుకోటి, ముక్కుకోటి, ఇలా అన్ని కంపార్ట్మెంట్లు ఉన్నాయి. అంచేత ఆరోగ్యం బాగుపడ్డానికి ఒక మంత్రం చెప్పుకుందాం ఇవాళ. అది శ్రద్ధగా మంత్రాన్ని చదువుకోండి. నైవేద్యం ఇష్టదైవం ముందు కూర్చుని చదవండి. నైవేద్యం పెట్టదలుచుకుంటే చక్కగా పాలు, తేనె, లేదు పట్టిక బెల్లం, లేదంటారా పానకం, వడపప్పు. ఇది ఇష్టదైవం ముందు కూర్చోండి. ఇష్టదైవంలోనే ధన్వంతరిని జ్ఞాపకం చేసుకోండి. అద్భుతమైన వైద్యుడు ఆయన క్షీరసాగర మథన వేళ ఆవిర్భవించి అమృతాన్ని పట్టుకొచ్చాడు. నమామి ధన్వంతరిం ఆదిదేవం సురాసురై వందిత పాదపద్మం లోకే జరా ఋక్ భయ మృత్యునాశం దాతారం ఈశం సకలౌషధీనాం. మళ్ళీ ఒక్కసారి నమామి ధన్వంతరిం ఆదిదేవం సురాసురై వందిత పాదపద్మం లోకే జర ఋక్ భయ మృత్యునాశం దాతారమీశం సకలౌషధీనాం. ఇది ధన్వంతరి గొప్పతనాన్ని మనకి ఆయుర్వేదం చెప్తుంది. ఎలాగాను అంతకంటే ముందు హరివంశము, భాగవతము, భారతము అద్భుతమైన కథలు చెప్పాయి. ఆయన ధన్వంతరి ధనుస్సునే అంతర్యామిగా కలిగినవాడు. ధనుస్సు అంటే ఓంకారము. ఓంకారంలో అకార ఉకార మకారాలు ఉన్నాయి. అకారం భగవంతుడు, ఉకారం అమ్మవారు, మకారం మనం. ఈ మూడు కలిపి ఉన్న కారణం చేత ధన్వంతరి అంత క్షేమాన్ని కలిగిస్తాడు. అంచేత మీరు వాడే మందులు ఎలాగా వాడుకుంటూ ఉండండి, మంచిదది, ప్రమాదం ఏం లేదు. ప్రత్యేకించి ఈ శ్లోకాన్ని ఎక్కడ చదవాలంటే ఇంట్లో పురుటికొచ్చిన అమ్మాయి ఉందనుకోండి, ఆ అమ్మాయికి ఇరవై ఒక్క రోజు దాకా ఒకచోటే పరిమితి అయిపోతుంది గదిలోనే. ఆ అమ్మాయి బయట, అమ్మాయి కూర్చున్న గది బయటే కూర్చుని పెద్దవాళ్ళు ఎవరైనా ఇది చదవండి, అమ్మాయికి దిష్టి తీయండి. చంటి పిల్లలు ఉన్నట్టయితే వాళ్ళకి పొద్దున్న ఏడు సార్లు వాళ్ళ దగ్గర చదవండి, రాత్రి పడుకోబెట్టే ముందు మూడు సార్లు చదవండి, కాస్త కుంకుమ పెట్టండి, హారతి ఇవ్వండి. వాళ్ళకి బాల్యారిష్టాలు అంటారే, చిన్నప్పుడు వచ్చే రోగాలు బాల్యారిష్టాలు అవి, అలాంటివి ఏమీ లేకుండా సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉంటారు. అలాగే వ్యాధిగ్రస్తులు కూడా మామూలుగా మందులు వాడాలి, వాడుకుంటూ ఉండండి. ఇది దేవతా సన్నివేశం. నమామి ధన్వంతరిం ఆదిదేవం సురాసురై వందిత పాదపద్మం లోకే జరా రుక్ భయ మృత్యు నాశం దాతారమేశం సకలౌషధీనాం. ఇది ఫలానా వాళ్లే చదవాలి, ఫలానా వాళ్ళు చదవకూడదు, ఇలాంటి నియమాలు ఏం లేవు. ఆరోగ్యానికి క్షేమము. ప్రత్యేకించి నిష్ఠగా చదివే మాట అయితే మాత్రము ఏమీ తినకుండా తాగకుండా చెయ్యండి, ఫలితం ఉంటుంది, మంచిదవుతుంది. అంటే కొంతమంది పెడతారు, మేము శాకాహారులం కాదండి, చదవచ్చా? సంబంధం ఏం లేదమ్మా. కనీసం ఆ చదివేటప్పుడు మాత్రము ఆ ముందులో ముందు టైం లోపల కాఫీ అయితే తాగండి, టిఫిన్ తినకుండా చదవండి, క్షేమకరంగా ఉంటుంది. తమాషా తెలిసిన రాత్రిపూట ఉలిక్కిపడి లేచినప్పుడు కూడా ఈ శ్లోకాన్ని మూడుసార్లు మనసులో అనుకోండి, మీకు చక్కటి నిద్ర పడుతుంది, ఆరోగ్యం బాగుంటుంది. మరి వింటారు కదా. నమామి ధన్వంతరిం ఆదిదేవం సురాసురై వందిత పాదపద్మం లోకే జరా రుక్ భయ మృత్యు నాశం దాతారమీశం సకలౌషధీనాం. ఎవళ్ళు అడిగారు, జరాని హిందీ పదం వాడారు ఏమిటండి అని. అది హిందీ పదం కాదు నాయన, జరా అంటే ముసలితనం అని అర్థం, చూసుకోండి కాస్త. అది విశేషం. స్వస్తి.